Hi, good morning everyone. This is Rakesh. Welcome back to Rakesh garuda vlogs. మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి గైస్. 2 డేస్ నుంచి మన స్టేట్లో వెదర్ కండిషన్ చేంజ్ అయిన విషయం అందరికీ తెలుసు. సో ఈ ఎఫెక్ట్ అనేది మనకి తుఫాన్ కారణంగా వచ్చింది. ఆ తుఫాన్కి నేమ్ కూడా పెట్టారు, మొంథా తుఫాన్ అని చెప్పేసి. ఈ మొంథా తుఫాన్ వల్లనే మనకు వెదర్ చేంజ్ అనేది జరిగింది. సో ఇవాళ మనకి వర్షాలు కూడా పడుతున్నాయి. అంటే మనకి అంటే తెలంగాణలో, ఆంధ్ర సైడే ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది అనుకున్నారు, బట్ మనకు కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఇవాళ మార్నింగ్ మనకైతే వర్షం అనేది స్టార్ట్ అయింది. నిన్నటి వరకు గాలులు వచ్చాయి, బట్ ఇవాళ వర్షం స్టార్ట్ అయింది. మనకు కూడా పంట పొలాలు అనేవి చాలా ఉన్నాయి, వరులు కోతకొచ్చి ఉన్నాయి. ఈ తుఫాన్ని ఎవరు నెగ్లెక్ట్గా తీసుకోకండి, బయటికి వెళ్ళకండి, అలాగే బావి దగ్గర కూడా వెళ్ళకండి, ఎందుకంటే కరెంట్ ఉంటే ప్రాబ్లం జరుగుతుంది. సో సేఫ్గా ఇంట్లోనే ఉండండి. ప్రజెంట్ అయితే మా విలేజ్లో కూడా వర్షం పడుతుంది. అలాగే మేఘాలు చూడండి, చాలా ఫాస్ట్గా మూమెంట్ అనేది ఉంది. సో ఇంకే ఎంతవరకు ఉంటుంది, ఎన్ని డేస్ ఉంటుంది అనేది మాత్రం మనం చెప్పలేం కాబట్టి చూద్దాం. బట్ ఇంట్లోనే ఉండి సేఫ్గా ఉండండి గైస్. సో రైతులైతే బావి దగ్గరికి వెళ్ళకండి వర్షంలో. And thank you.